చంచలమ్మ కేశవ వాళ్ళు ఇంటికి వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న భవతి అయితే అయ్యో వదిన ఎంత పని అయిపోయింది వదిన, ఇలా జరుగుతుందని అస్సలు ఊహించలేదు. సింధూర ఆ ఇంటికి ఈ ఇంటికి చెంగు పిల్లలాగా కుందేలు పిల్లలాగా అటు ఇటు తిరుగుతూ ఉండేది. అలాంటిది ఇప్పుడు కాటికి వెళ్ళిపోయింది అంటే అస్సలు ఊహించలేకపోతున్నాను. అసలు సింధూరకి ఇలా జరిగింది అంటే నాకే చాలా బాధగా ఉంది వదిన. ఇలా జరుగుతుందని నేను అస్సలు ఊహించలేదు. అయినా ఇలా చనిపోవడం ఏంటి వదిన, ఇలా అవుతుందని నేను అస్సలు అనుకోలేదు వదిన. అయ్యో సింధూర ఎంత పని చేసావే సింధూర అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మకైతే చాలా కోపం వచ్చేసి భవతి చంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం భవతి వైపు చాలా కోపంగా చూసి, నీకు నేను చెప్పానా చంచ సింధూర చనిపోయిందని, సింధూర చనిపోయిందని నేను నీకు చెప్పానా చెప్పు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భవతి అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం నీ సింధూర చనిపోయిందని నీకు ఏమైనా అన్నానా, నేను వచ్చి బాధపడుతూ నీ దగ్గర చెప్పానా ఏంట, సింధూరకు ఏమీ జరగదు, సింధూర బాగానే ఉంటుంది అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భవతి అయితే అవును మరి మీరు వెళ్ళడం మామూలుగా వెళ్ళారు, ఇప్పుడు ఒట్టి చేతులతో వచ్చారని నాకు ఆ అనుమానం వచ్చి ఇలా బాధపడుతూ అడిగాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం ఇంత వయసు వచ్చి పైపడింది, ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా నువ్వు ఎలా మాట్లాడుతున్నావు, సింధూర చనిపోయింది అంటావా, నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే చాలా కోప్పడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భవతి అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం ఇంకా కనిపించలేదు, ఎక్కడ ఉందో తెలియటం లేదు, కానీ సింధూర ఎట్టి పరిస్థితుల్లో అలాంటి పని చెయ్యదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే అయితే సింధూర ఎక్కడ ఉందో ఇప్పటిదాకా ఆచూకీ తెలియదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలకి అక్కడ ఉన్న కేశవ అయితే ఏమో ఇంకా తెలియలేదు అని చెప్పి అంటూ ఉంటాడు.